మనం ఇవాళ ఉప్పుడు పిండి చేసుకుందామండి. ఉప్పుడు పిండికి మనం ఏం చేయలేదండి, ఒక గిన్నె పెట్టుకున్నాము. అందులో ఆయిల్ యాడ్ చేసుకుని అందులో మినపప్పు, జీలకర్ర, కొంచెం శనగపప్పు పోపు వేసుకోవాలండి. అందులోనే కొంచెం పెసరపప్పు కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా వేయించుకోవాలండి. ఇది వేగే లోపున అల్లం ఉంటే అల్లం ఇష్టమైన వాళ్ళు అల్లం కూడా వేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు. అల్లం ఇష్టమైన వాళ్ళు అల్లం వేసుకోవచ్చండి. యాక్చువల్గా మా ఇంట్లో కొంతమంది అల్లం తినరు, అందుకని అల్లం లేకుండా చేస్తున్నాను. సో ఇప్పుడు ఇది పోపు వేగిన వెంటనే అందులో అది కూడా యాడ్ చేసుకోవాలండి. చూసారు కదండి, ఆల్మోస్ట్ వేగిపోయింది. చూసారు కదండి, వేగింది. ఇప్పుడు ఇందులో మనము ఇప్పుడు అల్లం పచ్చిమిరపకాయ ముక్కలు, ఎండుమిరపకాయలు కట్ చేసుకున్నాం కదండి, కరివేపాకును అది కూడా వేసుకున్నాం, వేయించుకుంటున్నాము. ఒక వేగి వేగనివ్వాలండి. వేగుతుంటే ఈ లోపల మనము ఈ గ్లాస్ తోటి నేను 1 గ్లాస్ ఒకటికి మనము 2 వాటర్ యాడ్ చేసుకోవాలండి. రవ్వ, బియ్యపు రవ్వ అండి ఇది. ఇంట్లోనే చేసుకోవచ్చు, లేకపోతే బయట దొరుకుతుంది కదండి, మనం తెప్పించుకోవాలి. నేను 2 గ్లాసులు రవ్వ తీసుకున్నానండి. సో ఈ రెండు గ్లాసుల రవ్వ ఇందులో వేసేసాను. వేసి వేయించుకోవాలి ఒకసారి. అంటే కొంచెం పోపు వాసన పట్టే వరకు అండి. ఓకే, ఒకసారి ఒకవైపు వేగనిచ్చేద్దాము. ఈ లోపల మనం ఏం చేద్దామంటే 1కి 2 వాటర్ అండి, అంటే మనం 4 గ్లాసులు వాటర్ తీసుకుందాం. ఇప్పుడు చూసారు కదా, అది వేగిందండి. ఇప్పుడు 1కి 2 మనం వాటర్ తీసుకుందాము. 1, 2, 3, 4 అండి. ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ యాడ్ చేసుకుందాము. మనము నిండా ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి, టీ స్పూను. లేదంటే సాల్ట్ మీకు ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. సో కలుపుకుని ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకోవడమేనండి.